రేషన్ పంపిణీలో వరుసగా సరుకులన్నీ కూడా హుష్కాకి.
వీటి మీద
కందిపప్పును తొలగించిన కూటమి సర్కార్. కూటమి ప్రభుత్వంలో కనిపించని పంపిణీ. అడపా దడపా అరకొర కార్డుదారులకు మాత్రమే సరఫరా. 1,48,00,000 రేషన్ కార్డులు ఉంటే 8 నెలలకు దాదాపు 1.20 లక్షల టన్నులు అవసరం.
అంతే.
పంపిణీ చేసింది మాత్రం కేవలం 36,000 టన్నులే. సబ్సిడీ భారం తగ్గించుకునేందుకు ఎత్తులు. ఉద్దేశపూర్వకంగా సేకరణ పట్ల దృష్టి పెట్టని వైనం. బహిరంగ మార్కెట్లో సేకరించి ఇవ్వడానికి ససేమేరా. ధర పెంచితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని అక్కడ ఎగ్గొడుతున్న దుస్థితి. సో ఇది రేషన్ కార్డుకి సంబంధించి. ఈ విధంగా మనం చూసుకుంటే కందిపప్పు అయితే ఎగ్గొట్టారనమాట. రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ గాడి అయితే తప్పుతూ ఉంది. పేదలకు సబ్సిడీపై అందించాల్సిన నిత్యావసరాలపై నిర్లక్ష్య ధోరణి పెరిగిపోతూ ఉంది. ప్రభుత్వం రేషన్ ఇస్తే తప్ప పూట గడవని కుటుంబాల్లో ఆందోళన కూడా మొదలయ్యింది. అయితే నమ్మించి మోసం చేయడమే. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ప్రతి నెల పేదలకు అందించాల్సిన కందిపప్పును సక్రమంగా అందించడం లేదు. ప్రస్తుతం ప్రతి నెల బియ్యం పంచదారతో సరిపెడుతూ ఉన్నారు. పేద ప్రజలకు కందిపప్పు ఇవ్వటమే మానేశారు. ఇది ప్రజలను నమ్మించి మోసం చేయడం అవుతుందని చెప్పేసి శ్రీకాకుళం జిల్లాకు చెందిన మనకి రంకిని గ్రామం సంబంధించి రాజ్యలక్ష్మి గారు అయితే ఈ విధంగా అన్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కందిపప్పు అయితే పంపిణీ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి ఏపీ రేషన్ పంపిణీలో భారీగా అయితే మోసాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.